హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కందిపప్పుతో రసం చూపించబోతున్నాను. వేడి వేడి రైస్లోకి రసం వేసుకుని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అందుకోసం ముందుగా ఒక కుక్కర్లోకి కాల్ కప్పు కందిపప్పును తీసుకున్నాను. కొంచెం నీళ్ళను పోసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. బ్యాళ్ళు మునిగేంత వరకు వాటర్ను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, 2 మీడియం సైజ్ టమోటోస్ని పొడుగా కట్ చేసి వేసుకుని 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుని కుక్కర్ మూత క్లోజ్ చేసి 4-5 విజిల్ ఉడికించేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. మరో పక్కన స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 1.5 టీ స్పూన్ జీలకర్రను వేసుకుంటున్నాను. ఇందులోనే కాల్ టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. అలాగే కాల్ టీ స్పూన్ మెంతులు. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి లో టు మీడియం ఫ్లేమ్లోనే. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వండి. తర్వాత ఇక్కడ కుక్కర్ ప్రెషర్ నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటున్నాను. పప్పు చూడండి, ఈ విధంగా మెత్తగా బాగా ఉడికి ఉంటాయి. వీటిని ఒక గరిటెతో ఈ విధంగా మ్యాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పప్పు గుత్తితో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా మ్యాష్ చేసుకుని మేము ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న జీలకర్రని కొంచెం గ్రైండ్ చేసి తీసుకుందాము. మరి స్మూత్ పౌడర్లా కాకుండా ఈ విధంగా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక ఫ్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయలను దంచి వేసుకున్నాను. 2 ఎండుమిర్చిని వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకుని అలాగే ఇంగువను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మేము ఇందాక మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న కందిపప్పును ఇందులో వేసుకోండి. తర్వాత 2.5 గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. రసం కొంచెం పలుచగానే ఉంటేనే చాలా బాగుంటుందండి. రసం కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ని వేసుకోండి. ఇక్కడ చూపించే విధానంగా ఉంటే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోనే ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేసుకుంటున్నాను. అలాగే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్ల రసంకి మంచి టేస్ట్ వస్తుందండి. మరొక 2-3 నిమిషాల పాటు మరిగించుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుంటే రసం రెడీ అండి. వేడి వేడి రైస్లోకి రసం వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video.